హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈ వీడియో చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. ఈ క్రైస్తవులు ఎలా ప్రలోభ పెడుతున్నారో ఈ వీడియో చూస్తే అర్థం అవుద్ది. చర్చికి వెళ్తే ఎటువంటి పాపాలైనా చెయ్యొచ్చు అంట. పాపాలు చేయడానికే చర్చికి వెళ్ళాలంటారా? ఒకసారి ఈ వీడియో చూడండి.
చర్చికి రమ్మని చెప్తే సరే వస్తానని చెప్పి ఆమె వెళ్ళింది. నీలాంటి వాళ్ళ కోసం యేసుప్రభు ఉన్నది. తప్పి చేయొచ్చు, వ్యభిచారం చేయొచ్చు, యేసే నమ్ముకోవచ్చు. అలా పాపం చేయొచ్చు, ఇలా చర్చికి వెళ్ళే అందరూ అలాంటి వాళ్ళే.
అర్థమైందా ఇప్పుడు?
చూశారు కదా వీడియో, ఎంత చక్కగా చెప్తుంది ఈవిడ. వ్యభిచారం చేయొచ్చంట, చేసి చర్చికి రావచ్చంట, అన్నీ క్షమించబడతాయంట. అంటే వ్యభిచారం చేయడం కోసం చర్చికి వెళ్ళాలా? దొంగతనాలు చేయడం కోసం చర్చికి వెళ్ళాలా? తాగుమూతులుగా ఉండి పడిపోవడానికి చర్చికి వెళ్ళాలా? వీళ్ళు ప్రజలకి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు? అందుకే ఈ క్రైస్తవం ఎంత ఏ స్థాయిలో ఉందో, వీళ్ళు ఎంత ఎలా మభ్య పెడుతున్నారు, ఎన్ని రకాలుగా మాయ చేస్తున్నారు. ఇంకా కొన్ని వీడియోల్లో అయితే ఇక విచ్చలవిడిగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ప్రార్థన చేస్తుంటే రీఛార్జ్ అయిపోయింది, గ్యాస్ బండ్ కూడా గ్యాస్ ఫుల్ అయిపోయింది ప్రార్థన చేస్తుంటే. అంటే ప్రజల్ని ఎంత అమాయకులుగా మార్చి వాళ్ళ స్వార్థం కోసం ఎలా మత మార్పిడులు చేస్తున్నారో ఒక్కసారి ఇలాంటి వీడియోలు చూడండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. Haindava Sainyam YouTube channel subscribe చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్రీరామ్, జై హింద్.